Welcome to my channel. నేను ఈరోజు ఒక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఈ టమాటా చింతపండు వాటర్లో వేసి నానబెట్టాను, ఎందుకంటే నేను ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. దానికోసం మీడియం సైజు ఒక 2 టమాటాస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా ఇలా ఒక 15 నిమిషాల ముందు వాటర్లో వేసి నానబెట్టి తీసుకున్నాను. ఈ మొత్తాన్ని ఇలా గట్టిగా పిసికినట్టుగా చేస్తూ రసం మొత్తం తీసుకోవాలి. ఇలా టమాటాలోని రసాన్ని చింతపండులోని రసాన్ని గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. ఈ రసాన్ని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా రసం అంతా పిండి తీసుకోవాలి. ఇందులో ఏమీ లేదు, జస్ట్ ఓన్లీ స్కిన్ ఇది. ఇప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెని కాస్త వేడెక్కనివ్వాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఈ స్పూన్తో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఒక పావు టీ స్పూన్ అని ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చీలే ఇలా చించుకొని వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాక దంచి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పోపు అంతా బాగా వేగింది. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా చింతపండు టమాటా రసం, ఇది వేసేసుకోవాలి. రసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ నేను ఒక టీ స్పూన్ అంతా వేస్తున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ అంతా కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, అందుకే మీరు తినగలిగినంత చూసి వేసుకోండి. నేనైతే అర టీ స్పూన్ కంటే కూడా తక్కువగానే వేసాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా తగ్గితే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర, కరివేపాకు తీసుకొని నీట్గా కడుక్కొని ఆ రెండింటిని కలిపి ఇలా నలిపినట్టుగా చేస్తూ వేసుకోవాలి. రసంలోకి ఫ్లేవర్ చాలా బాగా ఉంటుంది. ఇవి వేసి కూడా ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. అసలు ఎంత బాగుంటుందంటే టమాటా చారు అంటే చింతపండు నానబెట్టి టమాటాలు ఉడికిచ్చి అదంతా ప్రాసెస్ అవసరమే లేదు. చాలా ఈజీగా అసలు 5 నిమిషాల లోపు చేసేయచ్చు. 2-3 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అసలు ఎంత బాగుంటుందంటే ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వావ్ అనాల్సిందే, అసలు అంత బాగుంటుంది.
రోజు రసము చారు తినేవాళ్ళు ఇలా ఈజీగా ఎప్పటికప్పుడు 5 అంటే 5 నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. రుచి కూడా అద్దిరిపోతుంది. ఇందులో కాస్త మిరియాలు వేసుకున్నామంటే చలికాలంలో దగ్గు జలుబు రాకుండా కూడా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో ఈజీ అయిన టమాటా చారు, టమాటా రసం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో తిన్నామంటే అసలు ఏ కూరలు అవసరం లేదు, అంత బాగుంటుంది. డ్రై కర్రీస్ ఏమైనా ఫ్రైస్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కానివ్వండి, బగారా రైస్లోకి, అంతెందుకు బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఈ చారు. సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన రసం ఎలా చేయాలో చూపించాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. టమాటాలు చింతపండు ఇంట్లో ఉండేటియే, అప్పటికప్పుడు జస్ట్ 2 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి మీరు ట్రై చేసిన తర్వాత. ఇంతేనండి, టమాటా చారు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.